Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కు సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే ఏప్రిల్ తర్వాత డీఎస్సీ అంటూ వార్త చూసుకోవచ్చు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై కమిషన్ సంప్రదింపులు, కమిషన్ నివేదిక తర్వాతే కొత్త నోటిఫికేషన్ వచ్చే ఛాన్సు, నాలుగు వేల నుంచి ఐదు వేల పోస్టులతో డిఎస్సి వేసే అవకాశం అంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలోని సర్కారు బడుల్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించే డిఎస్సి నోటిఫికేషన్ కాస్త ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయంటూ పేర్కొనడం జరిగింది. ప్రభుత్వం రిలీజ్ చేసిన జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది, కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అది సాధ్యమయ్యే పరిస్థితి కనిపించడం లేదంటూ చూసుకోవచ్చు. మూడు నాలుగు నెలల తర్వాతే కొత్త నోటిఫికేషన్ రావచ్చు అంటూ అధికార వర్గాలు చెప్తున్నాయంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే కమిషన్ రిపోర్టు తర్వాతే అంటూ హెడ్డింగ్ అయితే ఇవ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉంటుందంటూ సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. దీనికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. విభజన కోసం కమిషన్ ఏర్పాటు చేసింది. అన్ని డిపార్ట్మెంట్లో జరిగిన రిక్రూట్మెంట్ డేటాను సేకరిస్తున్నది. రెండు వేల నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రికార్డులను పరిశీలిస్తున్నారంటే ఇవ్వడం జరిగింది. త్వరలోనే రిపోర్ట్ను సర్కార్కు ఇవ్వనున్నది. ఆ తర్వాత దానిపై కేబినెట్ సబ్ కమిటీలో మరియు కేబినెట్లో చర్చించి దీని అమలు కోసం లీగల్ ఒపీనియన్ తీసుకుంటారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఈ ప్రక్రియకు కొంత టైం పట్టే అవకాశం ఉంది కాబట్టి ఎస్సీ రిజర్వేషన్ల అంశం తేలకుండా ఏ నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదంటూ వారైతే పేర్కొనడం జరుగుతుంది. ఈ క్రమంలోనే ఏప్రిల్ లేదా మే నెలలో డిఎస్సీ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందంటూ అధికారులు అయితే పేర్కొనడం జరుగుతుంది. సో కాబట్టి డిఎస్సికి అయితే కొంత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. సో ఎస్సీ వర్గీకరణ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాతనే దీనిపైన మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇదే కాదు, మరేదైనా నోటిఫికేషన్ కూడా అంతే ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే నెలాఖరుకు టెట్ ఫలితాలంటూ ఇవ్వడం జరిగింది. నేడు ప్రిలిమినరీకి విడుదల. తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టీజీ టెట్ ఫలితాలు ఈ నెలాఖరుకు విడుదల కానున్నాయి. ఈ పరీక్షలకు సంబంధించిన ప్రిలిమినరీకి శుక్రవారం విడుదల కానుందంటూ ఇవ్వడం జరిగింది. ఈ నెల ఇరవై ఏడు వరకు అభ్యంతరాలు స్వీకరించనున్నారు. అనంతరం పాఠశాల విద్యాశాఖ తుదికి ఖరారు చేసి ఫలితాలను ప్రకటించనున్నారు. ఈ నెల రెండున ప్రారంభమైన టెట్ పరీక్షలు పది రోజుల పాటు ఇరవై సెషన్లు అయితే నిర్వహించడం జరిగింది. సో మనకు టెట్కు సంబంధించి అయితే ఈ నెలాఖరు వరకు ఫలితాలు రాబోతున్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు అయితే మనకు ప్రిలిమినరీకి విడుదల చేయబోతుంది. సో దీనికి సంబంధించి ఏదైనా అభ్యంతరాలు ఉంటే ఈ నెల ఇరవై ఏడు వరకు అభ్యంతరాలను అయితే వ్యక్తం చేయవచ్చు. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఆరు వర్సిటీలో ప్రొఫెసర్లు నిల్లంటూ వార్త చూసుకోవచ్చు. పన్నెండు విశ్వవిద్యాలయాల్లో రెండు వేల అరవై ఫ్యాకల్టీ పోస్టులు ఖాళీ, మొత్తం పోస్టు రెండు వేల ఎనిమిది వందల పదిహేడు, పనిచేస్తుంది మాత్రం ఏడు వందల యాభై ఏడు మంది అంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే కొంత బాధాకరం. సో ఉస్మానియాలో డెబ్బై మూడు శాతం, కాకతీయ యూనివర్సిటీలో ఎనభై శాతం, బీఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో వంద శాతం, జేఎన్టీలో అరవై రెండు శాతం ఖాళీలు ఉన్నాయంటూ పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి ఖాళీలు చూసుకుంటే ఉస్మానియా యూనివర్సిటీలో తొమ్మిది వందల ముప్పై ఆరు ఖాళీలు, కాకతీయ యూనివర్సిటీలో మూడు వందల ముప్పై, తెలంగాణలో తొంభై ఒకటి, మహాత్మా గాంధీ ముప్పై ఐదు, శాతవాహన నలభై ఏడు, పాలమూరు డెబ్బై ఏడు, పొట్టి శ్రీరాములు నలభై ఏడు, బిఆర్ అంబేద్కర్ అరవై రెండు, జేఎన్టీయూ రెండు వందల యాభై ఎనిమిది, జేఎన్ఎఫ్ఏయు నలభై ఏడు, ఆర్జీయూకేటీ నూట ఇరవై తొమ్మిది, మొత్తం రెండు వేల అరవై వరకు ఖాళీలు అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించి నోటిఫికేషన్ అయితే త్వరలోనే రాబోతున్నాయి. సో దీనికి సంబంధించి మరికొన్ని విషయాలు చూసుకుంటే ఉద్యోగ క్యాలెండర్లో ఆచార్యుల నియామకాలంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో పదకొండు వర్షంలో దాదాపు రెండు వేల డెబ్బై ఖాళీలు, అభ్యర్థుల వడపోతకు పరీక్ష నిర్వహించాలంటూ యోచన అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇదైతే కొంత మంచి విధానం, ఎందుకంటే ఇన్ని పోస్టులకు ముఖాముఖికి పిలిస్తే అంతమందిని ఇంటర్వ్యూ చేయడం కష్టమవుతుంది కాబట్టి ఫస్ట్ వడపోత చేసిన తర్వాతనే మనకు ఒక పోస్టుకు ఇద్దరు ముగ్గురు చొప్పున ఇంటర్వ్యూకి పిలవాలంటూ ఉన్నత విద్యామండలి అయితే ఆలోచిస్తుంది. దీనికి సంబంధించి ప్రభుత్వానికైతే నివేదిక సమర్పిస్తుంది. మనకు ఈ వేకెన్సీకి సంబంధించి అట్లీస్ట్ యాభై శాతం అయినా ఉద్యోగ క్యాలెండర్ ద్వారా భర్తీ చేయాలంటూ మనకైతే పేర్కొనడం జరుగుతుంది. సో మనకు ఆచార్యులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ కనుక పేర్కొంటే కొంత నిరుద్యోగులకైతే కొంత మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా స్కిల్ యూనివర్సిటీలో అడ్మిషన్ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. అందుబాటులో మరికొన్ని కోర్సులు, ముప్పైలోగా ప్రక్రియ కంప్లీటు, వచ్చే నెలలో శిక్షణ తరగతులు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటి వరకు కూడా ఎవరైనా అప్లై చేసుకునే వారంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. స్కిల్ వర్సిటీలో మరికొన్ని కోర్సులు అందుబాటులోకి వచ్చాయని, అడ్మిషన్ల ప్రక్రియ ఈ నెల ముప్పైలోగా పూర్తి అవుతుందంటూ వర్సిటీ అధికారులు అయితే పేర్కొనడం జరిగింది. ఇందులో మనకు endoscopy technician, equip banking, financial services and insurance, అదేవిధంగా supply chain essential professional, medical coding specialist కోర్సులకు అడ్మిషన్ల ప్రక్రియ అయితే కొనసాగుతున్నది. వచ్చే నెల మొదటి వారంలో శిక్షణ తరగతులు ప్రారంభమవుతాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే official website Y I S U dot in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇదైతే నిరుద్యోగులకు కొంత మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రెండు సెషన్లు క్లిష్టంగానే అంటూ జేఈ మెయిన్స్ గురించి అయితే ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించుకుంటే మ్యాథమెటిక్స్ మొదటి రోజు మాదిరిగానే సుదీర్ఘం, క్లిష్టం, ఫిజిక్స్, కెమిస్ట్రీ ప్రశ్నలు ఓ మోస్తారుకు కఠినం అంటూ వార్త ఇవ్వడం జరిగింది. అన్ని ప్రశ్నలు ఎన్సీఈఆర్టీ పుస్తకాల నుంచే వచ్చాయంటూ ఇవ్వడం జరిగింది. ఇది జాతీయ పరీక్ష కాబట్టి మనకు ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచే క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో ఆ దిశగానే మీ యొక్క ప్రిపరేషన్ కూడా ఉండాలి. సో మన స్టేట్ సిలబస్ నుంచి అయితే కొంత తక్కువగానే వస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి రాష్ట్రం కూడా ఎన్సీఈఆర్టీ సిలబస్ని కొంత అనుసరించే విధానం తీసుకొస్తే సో జాతీయ పరీక్షలకి రాష్ట్ర స్థాయి పరీక్షలకి కొంత అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. సో మన స్టేట్ సిలబస్ డిఫరెంటు, జాతీయ సిలబస్ వేరుండడంతో కొంత దానికి దీనికి ప్రిపరేషన్ అయితే కొంత ఆటంకం అయితే ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా మనం పాయింట్ చూసుకుంటే కానిస్టేబుల్కు తొలి జీతం ఎప్పుడు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. కొలువులో చేరి రెండు నెలలైనా ఎదురుచూపులు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇదైతే కొంత బాధ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చేతి డబ్బులతోటి విధులు నిర్వహించడం అనేది కొంత ఇబ్బందికరంగానే మారుతుంది. కొత్తగా విధుల్లో చేరినా కానీ కానిస్టేబుల్ తొలి వేతనం కోసం రెండు నెలలుగా ఎదురు చూస్తున్నారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. Civil A R, I T and C, P T O, battalion కలిపి పన్నెండు వేల మంది విధుల్లోకి చేరారు. గత నవంబర్లో శిక్షణ తర్వాత డ్యూటీ అపాయింట్మెంట్ ఆర్డర్ లెటర్లు కూడా అందుకోవడం జరిగింది. అయినా కూడా వేతనం రాలేదంటూ ఇవ్వడం జరిగింది. కామారెడ్డి, సంగారెడ్డితో పాటు కొన్ని జిల్లాల్లో పోస్టింగ్ తీసుకున్న వాళ్ళలో కొందరికి మాత్రమే వేతనాలు అందినట్టు సమాచారం. మిగతా జిల్లాల్లోని పదివేల మంది కానిస్టేబుళ్లు వేతనం కోసం నిరీక్షిస్తున్నారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. అధికారులకు విన్నవించినా పట్టించుకోవడం లేదంటూ వారైతే వాపోవడం జరిగింది. సో దీనిపైన ప్రభుత్వం కొంత చర్యలు తీసుకునే ప్రయత్నం అయితే జరగాలి. అదేవిధంగా గణతంత్ర పరేడ్లో తొలిసారిగా సంజయ్ మరియు ప్రళయ్ అంటూ కరెంట్ అఫైర్కి సంబంధించి ఒక బిట్ చూసుకోవచ్చు. అలరించనున్న వ్యూహాత్మక క్షిపణి మరియు యుద్ధ నిఘా వ్యవస్థ అంటూ ఇవ్వడం జరిగింది. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ నెల ఇరవై ఆరవ తేదీన కర్తవ్య పథ్లో జరిగే పరేడ్లో బ్రహ్మోస్, పినాక, ఆకాష్ వంటి అత్యాధునిక రక్షణ వ్యవస్థలతో పాటు తొలిసారిగా యుద్ధ నిఘా వ్యవస్థ సంజయ్ మరియు వ్యూహాత్మక క్షిపణి ప్రళయ్ కనిపించనున్నాయంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఐఏఎఫ్కు చెందిన నలభై యుద్ధ విమానాలు, తీరరక్షక దళంలోని మూడు డోర్నియర్ విమానాలు ఆకాశంలో విన్యాసాలతో వైమానిక దళ పాటవాన్ని ప్రదర్శించనున్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు పరేడ్కు సంబంధించి ఏమేమి పాల్గొంటున్నాయి, అదేవిధంగా కొత్తగా ఏం జరగబోతున్నాయి, కొత్తగా ఏం ప్రవేశపెడుతున్నారు అనే విషయాల మీద అయితే కొత్త ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. సో కరెంట్ అఫైర్లో భాగంగా మనకైతే చాలా కీలకమని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఆస్కార్ బరిలో భారతీయ చిత్రం అనుజ అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇది కరెంట్ అఫైర్లో భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. ఎమిలియా పరేజ్కు పదమూడు నామినేషన్లు, మార్చి రెండున అవార్డుల ప్రదానం అంటూ ఇవ్వడం జరిగింది. ఆస్కార్ లైవ్ యాక్షన్ షార్ట్ ఫిల్మ్ విభాగంలో మన దేశం నుంచి అనుజ చిత్రం షార్ట్ లిస్ట్ అయినట్టు మనకు పేర్కొనడం జరిగింది. గునిత్ మోంగా కపూర్ ఈ చిత్రాన్ని నిర్మించారంటూ ఇవ్వడం జరిగింది. ఆడమ్ జే గ్రేవ్స్ దర్శకత్వం వహించారు. గురువారం ప్రకటించిన రెండు వేల ఇరవై ఐదు ఆస్కార్ పురస్కారాల నామినేషన్ జాబితాలో ఈ సినిమా చోటు దక్కించుకుందంటూ ఇవ్వడం జరిగింది. ఈ చిత్రానికి అగ్రకథానాయిక ప్రియాంక చోప్రా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తుండటం విశేషం అంటూ ఇవ్వడం జరిగింది. ఇది తొంభై ఏడవ ఆస్కార్ అవార్డుల కోసం నామినేషన్ దక్కించుకున్న సినిమాల వివరాలను అయితే గురువారం వెల్లడించడం జరిగింది. దీనికి సంబంధించి మార్చి రెండున లాస్ ఏంజిల్స్లోని ప్రఖ్యాత డాల్బీ థియేటర్లో ఈ అవార్డుల ప్రదానం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి అవార్డుల ప్రదానం అయిన తర్వాత పూర్తి వివరాలు మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్, అదేవిధంగా ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ ఎగ్జామినేషన్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ అయితే విడుదలైంది. సివిల్ సర్వీసెస్కి సంబంధించి తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఖాళీలు ఉన్నాయి. దీనికి ఎనీ డిగ్రీ ఎలిజిబిలిటీ ఉంటుంది. అదేవిధంగా ఇండియన్ ఫారెస్ట్ ఎగ్జామినేషన్ కూడా నూట యాభై పోస్టులతోటి వేకెన్సీ రావడం జరిగింది. దీనికి కూడా ఎనీ డిగ్రీ ఎలిజిబుల్ ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి పదకొండు వరకు ఉంది. మరిన్ని వివరాల కోసం అయితే U P S C dot gov dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా నేషనల్ హైవేస్ అథారిటీ ఆఫ్ ఇండియాలో కూడా అరవై పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. దీనికి గేటు రెండు వేల ఇరవై నాలుగు స్కోర్ ఉన్న వాళ్ళు, అందులో సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు అప్లై చేసుకోవచ్చు అంటే ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు ఉంది.
అదేవిధంగా పూణేలోని ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో నూట అరవై తొమ్మిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. దీనికి పదవ తరగతితో పాటు ఐటీఐ సర్టిఫికేట్ ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. దీనికి దరఖాస్తు మాత్రం ఆఫ్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది. ఫిబ్రవరి ఏడు చివరి తేదీ. అదేవిధంగా హెచ్యు పీజీ కోర్సుల దరఖాస్తు గడువు ఫిబ్రవరి రెండు వరకు అంటూ వార్త చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి పీజీ కోర్సుల్లో ప్రవేశానికి ఫిబ్రవరి రెండవ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలంటూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఓ ప్రకటనలో అయితే పేర్కొనడం జరిగింది. ఉమ్మడి ప్రవేశ పరీక్షను ఈ ఏడాది మార్చి పదమూడు నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన మూడు వందల పన్నెండు పరీక్షా కేంద్రాల్లో నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి మరిన్ని వివరాల కోసం అయితే A C A D dot U O H Y D dot A C dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా అంబేద్కర్ వర్సిటీ వీసీ నియామకంపై వివరణ ఇవ్వండి అంటూ ప్రభుత్వానికి మరియు చక్రపాణికి హైకోర్టు నోటీసులు అంటూ వార్త చూసుకోవచ్చు. Doctor B R Ambedkar open university vice chancellor నియామకంపై వివరణ ఇవ్వాలంటూ హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. వర్సిటీ వీసీగా డాక్టర్ ఘంటా చక్రపాణి నియామకంపై కౌంటర్లు దాఖలు చేయాలంటూ ప్రతివాదులైన రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఉన్నత విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి, ఉన్నత విద్యా మండలి, యూజీసీతో పాటు వీసీ చక్రపాణిను ఆదేశించిందంటూ వార్త చూసుకోవచ్చు. వీసీగా చక్రపాణికి అర్హతలు లేవంటూ జీవో టూ ట్వంటీ నైన్ను రద్దు చేయాలంటూ దీనిపైన అయితే ఫిల్ వేయడం జరిగింది. దీనిపైన విచారణ సందర్భంగా వీరికైతే నోటీసులు పంపడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.